నమస్తే, welcome to our channel SR9 TV Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. T20 world కప్లో సూపర్ 8లో రెండవ విజయంతో భారత్ సెమీఫైనల్స్కు అవకాశాలను మెరుగుపరుచుకుంది. ఇంకా ఫైనల్కి వెళ్ళడం లాంఛనమే. అద్భుతమైనటువంటి ప్రదర్శనతో బంగ్లాదేశ్ మీద 50 పరుగుల రన్నుల తేడాతో విజయం సాధించింది ఇండియా. అందరూ సమిష్టిగా బ్యాటింగు, బౌలింగు, ఫీల్డింగు సమిష్టి కృషితో అద్భుత విజయాన్ని సాధించింది భారత్. మొదటగా బంగ్లాదేశ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. మొదటగా బ్యాటింగ్ ప్రారంభించిన ఇండియా రోహిత్ శర్మ అవుట్తో తడబడింది. తర్వాత వచ్చినటువంటి పంత్, కోహ్లీ అద్భుత ప్రదర్శనతో బ్యాటింగ్ను అద్భుతంగా కొనసాగించింది. సెమీఫైనల్ చేరడం లాంఛనమే. పాండ్యా ఆల్రౌండ్ ప్రదర్శన, రాణించిన బుమ్రా, కుల్దీప్. రేపు ఆస్ట్రేలియాతో పోరు. భారత్ ఆల్రౌండ్ షోకు బంగ్లాదేశ్ తెల్ల మోహం వేసింది. బ్యాటింగ్లో కలిపికొట్టి తర్వాత పేస్, స్పిన్తో వికెట్లను చెదరగొట్టింది. టీ20 ప్రపంచ కప్ సూపర్ 8 రెండో మ్యాచ్లో భారత్ 20 పరుగుల తేడాతో బంగ్లాదేశ్పై విజయభేరి మోగించింది. వరుసగా రెండు విజయాలు సాధించిన టీమిండియా ఇక సెమీస్కు చేరడం లాంఛనమే. టాస్ నెగ్గిన బంగ్లా ఫీల్డింగ్ ఎంచుకోగా ముందుగా భారత్ 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 196 పరుగులు చేసింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా హార్దిక్ పాండ్యా 27 బంతుల్లో 50 రన్నులు not out, 4 ఫోర్లు, 3 సిక్స్లు. విరాట్ కోహ్లీ 28 బంతుల్లో 37 రన్లు, 1 ఫోరు, 3 సిక్స్లు. రిషబ్ పంత్ 24 బంతుల్లో 36 రన్లు, 4 ఫోర్లు, 2 సిక్స్లు. శివం దూబే 24 బంతుల్లో 34 రన్లు, 3 సిక్స్లు రాణించారు. అనంతరం బంగ్లాదేశ్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 146 పరుగులే చేసింది. కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ 32 బంతుల్లో 40, 1 ఫోరు, 3 సిక్స్లు కొద్దిగా ప్రతిఘటించగలిగాడు. కుల్దీప్ 3 వికెట్లు, బుమ్రా, అక్షర్దీప్ చెరో 2 వికెట్లు తీశారు. సూపర్ 8 దశలో తమ చివరి మ్యాచ్లో సోమవారం ఆస్ట్రేలియాతో భారత్ తలబడబోతుంది. ఇదే విధంగా కనుక అద్భుతమైనటువంటి బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, ఫీల్డింగ్లోను ఇటువంటి అద్భుత ప్రదర్శన కొనసాగించినట్లయితే సెమీస్లో కూడా విజయం సాధించి ఫైనల్కి వెళ్ళే అవకాశాలు భారత్కి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈరోజు match Australia versus Afghanistan, England versus America. సోమవారం మళ్ళీ ఇండియా ఆస్ట్రేలియా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.